ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా యాభై ఏడవ మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్కు సన్ రైజర్స్ హైదరాబాద్ నూట అరవై ఆరు పరుగుల లక్ష్యాన్ని అందించింది. హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో లక్నో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. లక్నో సూపర్ జెయింట్స్ నిర్ణీత ఇరవై ఓవర్లో నాలుగు వికెట్లకు నూట అరవై ఐదు పరుగులు చేసింది. సన్ రైజర్స్ హైదరాబాద్కు నూట అరవై ఆరు పరుగుల లక్ష్యాన్ని అందించింది. లక్నో సూపర్ జెయింట్స్లో ఆయుష్ బదోని యాభై ఐదు పరుగులు, నికోలస్ పూరన్ నలభై ఎనిమిది పరుగులు చేశారు. వీరిద్దరి మధ్య తొంభై తొమ్మిది పరుగుల భాగస్వామి ఉంది. కెప్టెన్ కేఎల్ రాహుల్ ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. భువనేశ్వర్ కుమార్ కేవలం పన్నెండు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. కెప్టెన్ ప్యాట్ కమిన్స్ అద్భుతంగా బౌలింగ్ చేసి కృణాల్ పాండ్యాను కూడా రన్అట్ చేశాడు. ఇదిలా ఉండగా సన్ రైజర్స్ హైదరాబాద్ యువ ప్లేయర్ సన్వీర్ సింగ్ కళ్ళు చెదిరే క్యాచ్తో హౌరా అనిపించాడు. ఈ మ్యాచ్లో సన్వీర్ సింగ్ సూపర్ ఫీల్డింగ్తో ఆకట్టుకున్నాడు. అచ్చం చేపపిల్లలా డ్రైవ్ చేస్తూ బంతిని అందుకున్నాడు. సన్వీర్ సింగ్ స్టన్నింగ్ క్యాచ్కు Lucknow Super Giant star batter Marcus Stoinis బిత్తరపోయాడు. Clear క్యాచ్నా కాదని ఎంపైర్తో వాగ్వాదానికి దిగాడు. ఇందుకు సంబంధించిన వీడియోస్ నెట్టింట్లో వైరల్గా మారాయి. భువనేశ్వర్ కుమార్ వేసిన ఐదో ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్లో రెండో బంతిని భువనేశ్వర్ కుమార్ బ్యాక్ ఆఫ్ లెంగ్త్లో వేయగా స్టాయినిస్ ఫుల్ షాట్ ఆడాడు. అయితే బంతిని అంచనా వేయడంలో విఫలమైన స్టాయినిస్ ఆలస్యంగా షాట్ ఆడడంతో బంతి మిడాన్ దిశగా గాల్లోకి లేచింది. ఇక సన్ రైజర్స్ విషయానికి వస్తే కళ్ళు చెదిరే పర్ఫార్మెన్స్. ఒక రకంగా చెప్పాలంటే మనం లైవ్ మ్యాచ్ చూస్తున్నామా లేక హైలైట్ చూస్తున్నామా అనే ఫీలింగ్ ప్రతి ఒక్కరిలో కలిగింది. ముఖ్యంగా ట్రావిస్ హెడ్ జస్ట్ ముప్పై బాల్లోనే ఎనిమిది సిక్స్లు ఎనిమిది ఫోర్లతో కళ్ళు చెదిరే బ్యాటింగ్ చేశాడు. రెండు వందల తొంభై ఆరు స్ట్రైక్ రేటుతో ఎనభై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. మరోపక్క అభిషేక్ శర్మ ఇరవై ఎనిమిది బాల్లో ఎనిమిది ఫోర్లు ఆరు సిక్స్లు బాది రెండు వందల అరవై ఏడు స్ట్రైక్ రేటుతో డెబ్బై ఐదు పరుగులు చేశాడు. నూట అరవై ఆరు పరుగుల లక్ష్యాన్ని సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు వికెట్ నష్టపోకుండా తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లోనే ఛేదించింది. ఐపీఎల్లో నూట యాభై ప్లస్ స్కోర్ల వేగవంతమైన పరుగులు చేసింది ఇదే. గతంలో డెక్కన్ ఛార్జర్స్ పేరిట రికార్డు ఉంది. రెండు వేల ఎనిమిదిలో ముంబై ఇండియన్స్ పై ఛార్జర్స్ పన్నెండు ఓవర్లో నూట యాభై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. ఎస్ఆర్హెచ్ ఈ అద్భుత విజయంతో పాయింట్స్ టేబుల్లో పద్నాలుగు పాయింట్స్తో మూడో స్థానానికి ఎగబాకింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ముఖ్యంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.